చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా బాన్సువాడ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి ఆమె ఘనంగా నివాళులు అర్పించి, మరి ఆమె ఏమైతే ప్రజల కొరకు పోరాటాలు చేసిందో, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకు ఏదైతే సాయుధ పోరాటం చేసి మరి ఇప్పుడు ఈ ఆమె స్మరించుకోవడం దాకా వెళ్ళిందంటే ఆమె గొప్ప వ్యక్తి, ఆమె ఒక దేవత. అటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఆ రోజు రజాకార్లు చేసినటువంటి అకృత్యాలు అంతా ఇంత కాదు. మరి ఎంతో మంది బడుగు బలహీనలను అణచివేసి వాళ్ళని బానిసలుగా చేసి మరి వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ దొడ్లలో పనిచేయించుకున్నటువంటి రజాకారులని ఎదిరించడం ఆషామాషి కాదు. అంతటి మహోన్నత వ్యక్తి మరి చాకలి ఐలమ్మ గారు. మరి చాకలి ఐలమ్మ గారి చేసినటువంటి రాష్ట్రానికి చేసినటువంటి సేవలు మరి స్మరించుకోవడం చాలా అవసరం. ఆమె వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి రజక సోదరులు కూడా మరి వాళ్ళందరూ కూడా మరి చాకలి ఐలమ్మ గారిని మరి స్మరిస్తూ మరి మాకు కూడా అందులో భాగం కల్పించినటువంటి రజక సోదరులందరికీ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఎందుకంటే వాళ్ళు మన రజకులకు కూడా వాళ్ళకు కావాల్సినటువంటి సదుపాయాల్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు మరి ల్యాండ్రీ షాపులకు అయితే కరెంటు ఉచితం ఇవ్వడం కానీ, మరి వాళ్ళకు ఎక్కడైతే బట్టలు ఉతుక్కోవడానికి అవకాశాలు కల్పించినటువంటి సందర్భంలో మన తెలంగాణలో చాలా ఉన్నాయి. మరి అవన్నీ కూడా మరి ఇక ముందు కూడా ఇంకా మరి చేసుకోవడానికి అవసరం ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. అది కేసీఆర్తోనే సాధ్యమవుతుంది. అది అందరు కూడా గ్రహించాల్సిన అవసరం. మరి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే మరి బీఆర్ఎస్ పార్టీ ఆశయం. అదే అనుసారమే, ఆదేశానుసారంగానే మరి ఈరోజు అన్ని కార్యక్రమాలు గతంలో చేసినటువంటి సందర్భం కూడా మరి గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఇక ముందు ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పరిపాలనని ప్రజలు చీకొట్టినా, ప్రజల్ని వాళ్ళందరూ చీకొట్టినప్పటికీ కూడా మరి ఏ కార్యక్రమం కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు. వారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోతున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిస్థితి మరీ అధ్వానంగా తయారైంది. మరి ఆయన ఏం చేస్తున్నాడో తెలుస్తలేదు. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి మరి దేశంలోనే ఒక అప్రతిష్ట పాలు చేయడానికి ఆయన చూస్తున్నటువంటి కార్యక్రమాలుగా ఈరోజు చూస్తూ ఉన్నాం. అవన్నీ కూడా మనం ఒకసారి మననం చేసుకోవాల్సినటువంటి అవసరం. రాబోయే రోజుల్లో మరి బీఆర్ఎస్ పార్టీని బలపరిచి మరి ఇక్కడ రజకులు కానీ మిగతా బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మరి బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని బలపరిచి ఇంకా ముందుకు తీసుకెళ్లి మరి వాళ్ళు చేసినటువంటి తప్పులని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి తప్పులని మరి మనమందరం కూడా చేలెత్తి చూపించి మరి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ ఎందుకంటే మంచి పని చేసిన వాళ్ళకు మనం ముందుండి పనిచేయాలని చెప్పేసి మనం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీ అందరికీ కూడా మరోసారి నమస్సుమాంజలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ, జోహార్ జోహార్.